ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము శ్రావణ మాసంలో వచ్చేటువంటి శనివారాలు. ఎన్ని శనివారాలు వస్తే అన్ని, నాలుగు శనివారాలు కావచ్చు, ఐదు శనివారాలు కావచ్చు. శనివారం నాడు మరి విష్ణుమూర్తిని ఈ విధంగా ఆరాధించాలి. అంటే పౌర్ణమి తిథి అనేది శ్రవణ నక్షత్రంతో కూడుకున్నది కాబట్టి శ్రావణ మాసము అని అంటారు. సరే, అది శ్రవణ నక్షత్రం అని అంటే అది విష్ణుమూర్తి నక్షత్రము. అందుకని మరి ఈ శనివారం నాడు తప్పనిసరిగా మనం పూజా ప్రాసెస్ అనేటువంటిది కావచ్చు, ఎవరి శక్తానుసారము వాళ్ళు ఈ విధంగా ఆచరించారు అని అంటే శనిగ్రహ బాధలు, ప్రధానంగా శనిగ్రహ బాధలు అనేవి తొలగిపోతాయి. తొలగి అప్పుడు ఆరోగ్యం కావచ్చు, అష్టైశ్వర్యం కావచ్చు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శనివారం నాడు మీరు చేయవలసింది ప్రధానంగా శనివారము, ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి శనివారం రోజు మాత్రం తప్పనిసరిగా ఆచరించవలసింది వరిపిండి అనేది తీసుకుని, అంటే బియ్యపిండి, అందులో కొంచెం బెల్లము వేసి కొంచెం పాలు, పచ్చి పాలు పాలు అనేది పోసి ముద్ద చేయండి. అది ప్రమిదల చక్కగా మధ్యలో ఇలా ఈ వేలుతోటి అన్ని ప్రమిదల చేసి మరి వెంకటేశ్వర స్వామి వారికి, అంటే ఏడుకొండల స్వామికి ఏడు ఒత్తులు, మరొక వడ్డీ మరొక ఒత్తి వడ్డీ, వడ్డీ కాసులవాడు కాబట్టి మరి ఒక వడ్డీ సమర్పిద్దాం, అంటే ఎనిమిది ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చెయ్యండి నాన్న. ఇది మీకు వీలయ్యింది అని అంటే ఎందుకు తెలియజేస్తున్నానంటే మీకు సమయం కుదుర్చుకునైనా సరే ఆ రోజున తప్పనిసరిగా మీరు సాయంత్రం పూట, శనివారం నాడు సాయంత్రం పూట మరి దీపారాధన అనేది వెంకటేశ్వర స్వామి వారి గుడిలో చేయండి. విశేషం అంటే ఉదయం పూట మీ గృహంలో చేయండి. ఇంట్లో దీపారాధన అనేది చక్కగా ఎనిమిది ఒత్తులు వేసి దీపారాధన అనేది మామూలుగా మనం కుంది, ఏ కుంది అయితే వాడతామో అది వెండిది కావచ్చు, ఇత్తడిది కావచ్చు, మరి ఈ విధంగానే వరిపిండిది కావచ్చు, ఎలా అయినా చేయవచ్చు. మన ఇంట్లో ప్రాసెస్ అనేది మన ఇంట్లో చేసుకోండి. చక్కగా చేసి మీరు గోవిందనామాలు కావచ్చు, విష్ణు సహస్రనామావళి చదవడం కావచ్చు, అది చదివి ఒకటి ఇవి ఏవి కూడా చదవ చదవడానికి మాకు కుదరదమ్మా అనుకుంటే ఓం నమో నారాయణాయ అన్న ఈ అష్టాక్షరి మహామంత్రాన్ని, అంటే కష్టాలన్నీ కూడా తీరుస్తాడు ఈ మంత్రం వల్ల, కష్టాలన్నీ తీరిపోతాయి నాన్న. కానీ ఓం నమో నారాయణాయ అన్న ఈ అష్టాక్షరి మహామంత్రాన్ని చక్కగా మీరు ఆ రోజున నూట ఎనిమిది సార్లు చదవండి. చదివి రవ్వ కేసరి అని ఉంటుంది, స్వామివారికి తీపి నైవేద్యం పెట్టడం. రవ్వ కేసరి మ్యాక్సిమం పీపుల్కి తెలుసు.
అది ఆ రవ్వ కేసరి అనేటువంటిది చేసి సిద్ధం చేసి పెట్టుకొని ఆ కేసరి నైవేద్యం పెట్టండి. ఆ రోజు నైవేద్యం పెట్టి చక్కగా మీరు కొంచెం ప్రసాదం స్వీకరించి మరికొంతమందికి ప్రసాద వితరణ అనేది చేయడం చాలా మంచిది. ఇక అదే రోజు సాయంత్రం పూట స్వామివారి గుడిలో, వెంకటేశ్వర స్వామి వారి గుడిలో వరిపిండి, ఇంతకుముందు నేను తెలియచేసినట్టుగా ఆ దీపారాధన అనేది అంటే వరిపిండిలో కొద్దిగా బెల్లం వేసి పాలు పోసి కలిపి ప్రమిదలా చేసుకుని అందులో ఏడు ఒత్తులు మరొక ఒత్తి వడ్డీ, వడ్డీ కాసుల వాడు కాబట్టి వడ్డీ తప్పనిసరిగా సమర్పించాలి. ఎనిమిది ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయండి నాన్న. చేసి ఆ ప్రమిదకి అంటే వరిపిండితో చేసిన ప్రమిదకి యు ఆకారము అంటే నామం అనేది ఉంటుంది కాబట్టి యు ఆకారం పసుపుతో పెట్టి బొట్టు కుంకుమతోటి పెట్టండి. చక్కగా పెట్టి అక్కడ ఓం నమో నారాయణాయ అన్న ఈ అష్టాక్షరి మహామంత్రాన్ని చక్కగా చదవండి, చాలా చాలా మంచిది. లేదా వెంకటేశ్వర స్వామి వారిది ఏదైనా సరే ఒక శ్లోకం ఏదైనా వచ్చి ఉంటే అదైనా చదవచ్చు. విష్ణుమూర్తి చక్కగా మీరు విష్ణు సహస్రనామాల్లో కూడా ఎన్నో ఉంటాయి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే, చక్కగా అది చదవండి. లేదా మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి, చాలా మంచిది, చాలా చాలా మంచిది నాన్న మంత్రాన్ని చదవటం నూట ఎనిమిది సార్లు. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి వారిని ఈ విధంగా శక్తానుసారము మనం చేసి మరొకటి కూడా తెలియచేస్తున్నాను. వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళినప్పుడు కొన్ని ప్రదేశాల్లో కొబ్బరికాయని మీరే బయట కొట్టిరండి అని అంటారు. కొన్ని ప్రదేశాల్లో మీరే బయట కొట్టేసి రమ్మంటారు. కొన్ని బయట కొట్టేసి వచ్చినా వాళ్ళు దేవుడి దగ్గర పెట్టి నైవేద్యం కూడా పెట్టట్లేదు, కొట్టి రమ్మంటున్నారు అంతే. నేను కొన్ని గుళ్ళల్లో నేను గమనించాను, కొబ్బరికాయను అలా కొట్టి ఆ నీళ్ళని వాళ్ళు నోట్లో పోసుకుంటున్నారు. వాస్తవంగా చాలా తప్పు అది, చాలా చాలా ఆక్షేపణ అది, అది ఎంగిలి అన్నట్టు. లేదా ఒక గ్లాస్ దగ్గర పెట్టుకోండి, అందులో కొబ్బరి నీళ్ళు పోయండి. ఆ కొబ్బరి చిప్పలు కొబ్బరి నీళ్లు చక్కగా స్వామివారికి నైవేద్యం మీరే పెట్టండి. కొబ్బరికాయ కొట్టినప్పుడు స్వామివారికి నైవేద్యం పెట్టాలి కదా. కొన్ని ధ్వజస్తంభం దగ్గర పెట్టైనా సరే మీరు నైవేద్యం పెట్టండి. లోపలికి వాళ్ళు తీసుకురానియకపోతే వాస్తవంగా ఆ కొబ్బరి చిప్పల్ని లోపల నైవేద్యం పెట్టడం మంచిది. ఒకవేళ కొన్ని టెంపుల్స్లో కనుక ఆ విధంగా కూడా లేదు ప్రాసెస్ అంటే మీరైనా సరే ధ్వజస్తంభం దగ్గర నైవేద్యం పెట్టండి.
మరి అలాంటప్పుడు మీరు చేయవలసింది చక్కగా పెద్దది ఏదైనా ఒక ఐదారు మూరల దండ తీసుకోండి, పూలదండ. అది స్వామివారికి సమర్పించండి. ఆ పంతులు గారు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి వారి మెడలో వేస్తారు. నేను నీకు దండ ఇస్తున్నాను స్వామి, నువ్వు నాకు అండగా ఉండు అని చెప్పి మనసులో అనుకోండి. చక్కగా నేను నీకు దండ సమర్పిస్తున్నా, నువ్వు నాకు అండగా ఉండు స్వామి చాలు కానీ ఒక దండనివ్వండి. మీరు కొబ్బరికాయ కనీసం పాతిక ముప్పై రూపాయలు ఏంది కొబ్బరికాయ లభించట్లేదు. అంతా చేస్తే మీరే కొబ్బరికాయ కొట్టేకాడికి తప్పుగా అనుకోవద్దు. లేదా ఇంత అదే ముప్పై రూపాయలతో ఇంత కర్పూరం తీసుకొని వెళ్ళండి, ఎంత వస్తే అంత ముప్పై రూపాయలది తీసుకెళ్ళి అక్కడ పంతులు గారికి ఇవ్వండి. ఆయన అప్పటికప్పుడు కర్పూరం వెలిగిస్తారు. వాస్తవంగా చాలా మంచిది. కొబ్బరికాయని మీరే బయట కొట్టుకునే చోట అయ్యేట్టయితే గనక వీలైనంత వరకు కూడా దాని బదులుగా కనీసం కర్పూరం అన్నా తీసుకొని పెడితే వాళ్ళు చక్కగా వెలిగిస్తారు. నాన్న మీది వద్దు అన్న ఉద్దేశం కాదు, మీ మనసుకి అది కరెక్ట్ అనిపిస్తే అలాగే చేయండి. కాకపోతే కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్ళు అలా పోసుకోవటం మాత్రం తప్పు. నేను చాలామంది దగ్గర చూశాను ఆ విధంగా. ఇక్కడ కాదు, తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు బయట కూడా ఇలాగే జరుగుతున్నాయి చాలా చోట్ల. నైమిశారణ్యం నేను వెళితే నైమిశారణ్యంలో కూడా నేను చూశాను, సత్యనారాయణ స్వామి వారి వ్రతము కంప్లీట్ అయిన తర్వాత కొబ్బరికాయ ఎవరిది వాళ్ళే కొట్టిరమ్మంటారు. నేను చూస్తుండగానే ఐదారు కొబ్బరికాయ కొట్టి నోట్లో ఇలా కొబ్బరి నీళ్ళు పోసుకున్నారు. చాలా తప్పు, అది ఎంగిలి అంటారు, అలా చేయొద్దు. మళ్ళీ ఆ కొబ్బరి చిప్పలు తెచ్చి సత్యనారాయణ స్వామిది ఆ పీట మీద పెడుతున్నారు కొబ్బరి చిప్పలు నైవేద్యం కోసం. అక్కడ పద్ధతి బాగుంది, కనీసం నైవేద్యంకి ఆ రెండు కొబ్బరి చిప్పలు ఇస్తున్నారు వాళ్ళే. సత్యనారాయణ స్వామి ప్రసాదం కూడా చక్కగా ఇస్తున్నారు, ఓకే బాగుంది. కానీ కొబ్బరికాయ కొట్టి నీళ్లు మాత్రం నోట్లో దయచేసి పోసుకోవద్దు ఎవరు కూడా, అది తప్పు నాన్న, ఎంగిలి అంటారు. సరే, ఎనీహో మీ మనసుకి రైట్ అనిపిస్తే చేయండి ఏదైనా సరే. నేను చెప్పేది ఒక అమ్మగా కనీసం ఇంత కర్పూరం తీసుకుని వెళ్ళండి, మంచిది. పూలదండ తీసుకుని వెళ్ళండి. మరి స్వామివారికి ఒక ఐదారు మూరల పూలదండ అనేది తీసుకువెడితే ఎంత పెద్ద విగ్రహమైనా చక్కగా అందంగా వాళ్ళు వేస్తారు. మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది దానివల్ల. లేదా తులసి మాల తీసుకుని వెళ్ళండి, తులసి దండ. తులసి దండ అంటే ఏదో మొక్కుబడి కింద చిన్నది తీసుకుని వెళ్ళద్దు ఎప్పుడు కూడా, తప్పు. వేయదలుచుకుంటే పెద్దది తీసుకుని వెళ్ళి వేయండి, లేదా దండం పెట్టుకొని రండి. సరే, ఎవరి శక్తానుసారం వాళ్ళు చేస్తారు. టాపిక్ శ్రావణ మాసంలో వచ్చేటువంటి శనివారాలు ప్రీతికరంగా చక్కగా వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించటము, పూజించటము అనేటువంటిది విశేషము.
చేసి తర్వాత వెంటనే లక్ష్మీ అమ్మవారిని కూడా చేయండి. ఎప్పుడూ కూడా శ్రావణ మాసము విష్ణుమూర్తి సంబంధించింది కాబట్టి మనం చక్కగా అమ్మవారికి శ్రావణ మాసంలో మంగళగౌరి అని, వరలక్ష్మి వ్రతము అని ఇవన్నీ మనం చేసుకుంటూ ఉంటాం. కాబట్టి లక్ష్మీ అమ్మవారిని కూడా చక్కగా పూజించుకోవాలి. చేసిన వెంటనే లక్ష్మీ అమ్మవారి దర్శనం కూడా చేసుకోండి, చాలా మంచిది నాన్న. శనివారాలు ఈ విధంగా చేస్తే గ్రహ బాధలు పోతాయి, ప్రధానంగా శని గ్రహ బాధలు పోతాయి. మరి అందున ఇప్పుడు చాలా మంది కూడా సఫర్ అవుతున్నారు. మకర రాశి, కుంభరాశి, మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మరి ఏలినాటి శని ఆ మూడు రాశులు, కర్కాటక రాశి అష్టమ శని, అర్ధాష్టమ శని వృశ్చిక రాశి వారికి చాలా సఫర్ అవుతున్నారు. వాస్తవంగా ఏదో ఒకటి ఆర్థిక బాధలను, ఆరోగ్య సమస్యలను, ఏదో ఒకటి మనశ్శాంతి లేకుండా పోతున్నది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్నవి చేసుకుంటుంటే ఉపశాంతి కలుగుతుంది నాన్న. ఇలాంటివి నేను ఎన్నో తెలియచేస్తూ ఉన్నాను ఈ కార్యక్రమంలో. చక్కగా అవి ఫాలో అవ్వండి. వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించినవి నేను ఎన్నో ఎపిసోడ్స్ తెలియచేశాను. అవి చక్కగా చూడండి, ఆచరించండి. అద్భుతమైన మంచి మంచి ఫలితాలు అనేది పొందండి నాన్న. తప్పకుండా గ్రహ బాధలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యవంతులవుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.